హాయ్ మైండ్ మంత్ర వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? Thank you universe. ఎప్పుడూ మీరు నిరంతరము డబ్బు, సంపద, ఐశ్వర్యంతో హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్, డబ్బు, సంపద, ఐశ్వర్యం ఎలా వస్తుంది? సింపుల్. మీ ఆలోచనను ఏవైతే నెగిటివిటీ ఉంటాయో, అంటే నీకు నిన్ను ఎవరైనా తిట్టినా, లేకపోతే నువ్వు నిన్ను ఎవరైనా విమర్శించినా, నిన్ను ఎవరైనా పొగిడినా, వీటికన్నిటికీ అతీతంగా ఉన్నప్పుడు నీకు ఐశ్వర్యం రావడం జరుగుతుంది. అంటే ఇది ఎలా పాసిబుల్ అవుతుంది? ఎస్, నువ్వు ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ విమర్శలకు రియాక్ట్ అయ్యావు అనుకో, దాని మీదే నీ లోపల ఉన్న నీ యొక్క ఇన్నర్ మైండ్ దాని మీదే ఆలోచన చేయడం జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే నీ ఆలోచన డబ్బు మీద పెట్టినప్పుడే డబ్బు నీ దగ్గరికి రావడం అనేది పాసిబుల్ అవుతుంది. ఇది చెప్పడానికి చాలా సిల్లీగా ఉంటుంది. ఒక్కసారి మనం ఫాలో అయ్యామనుకో, ప్రతిదీ మనము సాధ్యం కాదంటూ ఏది ఉండదు. మన ఏపీజే అబ్దుల్ కలాం గారు ఏమన్నారు? కలలు కను, దాన్ని సాకారం చేసుకోండి. ఎస్, మీరు ఏదైతే కలలో ఊహిస్తారో, ఊహించి పడుకుంటారో అది వాస్తవ రూపం అవుతుంది అనేసి ఆ మాట యొక్క అర్థం. అలాగే ఎంతోమంది మహానుభావులు, ఎంతోమంది ఋషులు, యోగులు, మునులు ప్రతి ఒక్కరు దీన్ని ఫాలో అయిన వారే. ప్రతి ఒక్కరు అంటే ఏదైతే మన మన యొక్క మైండ్ని ఫాలో అయ్యి మన యొక్క మన యొక్క మైండ్ యొక్క అంతర్లీన శక్తిని పాజిటివ్ వైపు మరలించినప్పుడు అది పాజిటివ్గా జరగడం అనేది జరుగుతుంది. దీన్ని ఎప్పుడు గుర్తిస్తారంటే మీరు మెడిటేషన్ అనేది ఒకటి చేసుకోవాలి, అలవర్చుకోవాలి రోజువారీగా. అంటే కొద్దిగా వ్యాయామం చేయడం, మెడిటేషన్ చేయడం, ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ మీకు కుదిరినంత చేయండి. అప్పుడు మెడిటేషన్ ఎందుకు చేయమంటున్నా అంటే మీ యొక్క మీ యొక్క ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ ఏమైతే ఉంటాయో మీరు ఒంటరిగా కూర్చున్నప్పుడు మాత్రమే అవి మీకు రావడం అనేది జరుగుతుంది. సో అందుకే మెడిటేషన్ చేయాలి అని చెప్పాను. ఇంకోటి ఏంటంటే మెడిటేషన్ కూర్చున్న తర్వాత మీకు విపరీతమైన ఆలోచనలు వస్తాయి. అలా ఆలోచనలు వస్తూనే ఉంటాయి. అంటే ఒక క్షణము సైలెంట్గా కూర్చోమని అంటే కూర్చోము. ఎందుకంటే ఇప్పుడు ఉరుకుల పరుగుల జీవితాలు అంటే ఏదో ఒక ఆలోచన వస్తుంది. ఇప్పుడు ఏం వంట చేయాలి, లేదా ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళాలి, లేదా ఇలా ఇతరితర ఆలోచనలు వస్తాయి. వీటి అన్ని ఆలోచనలు మీరు ఎప్పుడైతే బిల్డ్ చేసుకొని మీకు మీరుగా ఉన్నతంగా ఎదగాలని అనుకుంటప్పుడు, మళ్ళీ నేను చెప్తున్నాను, ఉన్నతంగా మీకు మీరు సంపూర్ణ జీవితాన్ని అనుభవించాలని అనుకున్నప్పుడు నేను చెప్పే ఈ లాజిక్ మీరు ఫాలో కండి. ఖచ్చితంగా లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం జరుగుతుంది. ఏంటంటే కొన్ని కొన్నిటికి అలానే ఉంటుంది. దానికి వివరణంగా వివరంగా చెప్పడానికి నేనున్నా. మీకు ఏమైనా అద్భుతం జరిగితే, ఒక టెన్ డేస్ టెన్ డేస్ అయ్యాక మీకు ఏమైనా అద్భుతం జరిగితే, మీరు దీన్ని ఫాలో అయ్యాక దీన్ని ఫాలో అయ్యాక మీకు ఏమైనా అద్భుతం జరిగితే అది ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరు దేని గురించి ఆలోచిస్తారో అది మాత్రం మీకు బిల్డ్ అవ్వడం జరుగుతుంది. Bye, thank you universe.